Hello home ladies, welcome back to my channel me Jabeen's home kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ మజ్జిగ అండోయ్. అది కూడా నార్మల్ కాదండి, మసాలా మజ్జిగ అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా చాలా స్పెషల్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే పెట్టేసుకున్నాను మసాలా మజ్జిగ కోసం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, అలాగే టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ అండి. అలాగే ఫ్రెష్గా పెరుగు అయితే తీసేసుకోండి. సో ఇవన్నీ అయితే మనకి మసాలా మజ్జిగ కావాలంటే ఇవన్నీ పక్కా పెట్టేసుకోండి. లేదు నార్మల్గా కావాలంటే ఓన్లీ ఉప్పేసి తిప్పేసుకోండి, అంతే అండి. సో మసాలా మజ్జిగ కోసం అయితే ఇవన్నీ అయితే ఉండాలి. సో చూసారా, ఇప్పుడు మనమైతే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకోవాలి. మిక్సీ జార్లో మనం వన్ బై వన్ అనేవి వేసేసుకుందాము. ఫస్ట్ నేను కొద్దిగా కొత్తిమీర వేసాను, అలాగే వచ్చేసి కొద్దిగా పుదీనా అయితే వేసేసుకోవాలి. అలాగే ఇందులో వచ్చేసి మనకి స్పైసీ కోసము అలాగే అల్లం అయితే నేను వేస్తున్నాను. కాస్త అల్లం ముక్కలు కూడా కాస్త కట్ చేసి వేసేసుకోండి, మసాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేస్తానండి. మనం ఎక్కువగా కాస్త ఘాటుగా తాగాలన్నప్పుడు కాస్త ఎక్కువనే వేసుకోండి, లేకపోతే ఓన్లీ టూ అయితే వేసుకోండి, అంతే అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర పౌడర్ అండి. నేనైతే మాకు ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది జీలకర్ర పౌడర్. నేను ఆల్రెడీ దీని షార్ట్ వచ్చేసి కూడా నా వీడియోలో అయితే పెట్టాను, తప్పకుండా చూడండి, నా ఛానల్లో ఉంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఇవన్నీ వేసేసి కాస్త కూల్ వాటర్ అయితే వేసేసుకొని అలా తిప్పేసుకోండి, అంతే అండి. ఒక్కసారి తిప్పేసిన తర్వాత దీన్ని మెత్తగా తిప్పేసిన తర్వాత మసాలా అనేది రెడీ అయిపోతుంది మజ్జిగ కోసం అయితే. సో చూసారా, మజ్జిగ కోసం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం రెడీగా పక్కన పెట్టుకున్నటువంటి ఫ్రెష్ పెరుగు అయితే ఇందులో వేసేసుకోవాలి. కప్పు నిండా పెరుగు అయితే తీసేసుకున్నాను, చూసారా ఫ్రెష్గా ఉంది. సో ఇది ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి. ఇది మనం తిప్పుకున్నప్పుడు కాస్త చిక్కగానే ఉంటుందండి. సో తర్వాత మనం చూసి ఇందులో వచ్చేసి వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి ఫస్ట్ ఒక్కసారి అయితే తిప్పేసుకుంటాను. చూసారా, ఈ విధంగా బాగా తిప్పేసుకోవాలి. మనకి ఎంత బాగా అంటే స్మూత్గా అయిపోవాలి మజ్జిగ అనేది. చూసారా, రెడీ అయిపోయిందండి మజ్జిగ అయితే, మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు ఇది చిక్కగా ఉంది, దీన్ని మనం పల్చగా చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మజ్జిగ కాస్త పల్చగా తాగితేనే కదా మనకు కూడా హెల్దీ, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు ఇందులో వచ్చేసి బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కావాల్సినంత వాటర్, అది కూడా కూల్ వాటర్ వేసేసుకోండి, చాలా చల్లగా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కాస్త ఉప్పు కూడా టేస్ట్ తగ్గట్టు చూసి వేసుకోవాలి. నాకైతే కాస్త తక్కువగా అనిపించింది, మళ్ళీ వేసేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ షాప్లలోనూ కూల్ డ్రింక్ షాప్లలోనూ ఎక్కువగా మనకి మజ్జిగ ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి. టెన్ ట్వెల్వ్ రూపీస్కి వస్తూ ఉంటాయి కదా ప్యాకెట్స్.
అలాంటి మజ్జిగ టేస్ట్ అయితే ఇదే విధంగా చేసుకున్నారంటే వస్తుందండి, పక్కా వస్తుంది తప్పకుండా. పర్ఫెక్ట్ మసాలా మజ్జిగ అండి ఇది. సో చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇష్టపడి తాగుతారు. ఈ సమ్మర్లో అయితే మనం ఇలా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం రాగానే కూల్ డ్రింక్స్, ఏ మ్యాంగో జ్యూసెస్ కాకుండా ఇలా చల్ల చల్లగా మజ్జిగ తాగామంటే మనకి హెల్తీకి చాలా మంచిదండి. సో చూసారా అండి, మన జబీన్స్ హోమ్ కిచెన్లో చల్ల చల్లని మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. ఒకవేళ వచ్చినా కూడా ఇంకొకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మీ రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా వచ్చిన వెంటనే వాళ్ళ కూల్ డ్రింక్స్ ఇవ్వకుండా ఈ విధంగా చల్లచల్లని మజ్జిగ ఇవ్వండి, చాలా హ్యాపీగా అవుతారు, చాలా చల్లగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, నా చల్లని మసాలా మజ్జిగ అయితే మీకు నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, చాలా మంది కంటే మజ్జిగ అయితే చాలా ఇష్టం కదా, పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అందరూ ఇష్టపడి తాగుతారు మజ్జిగ అయితే. సో మసాలా మజ్జిగ చాలా మందికి తెలిసి ఉండదు. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. Okay friends, thank you for watching. Bye.